హాయ్, అందరికీ నమస్కారం. కొన్ని కొన్ని విధానాలు చూస్తుంటే కొంచెం బాధ కలుగుతూ ఉంటుంది. సరే, Telangana ఆంధ్ర విడిపోయాయి, ఎవరికి నష్టం జరిగింది ఎవరికి లాభం జరిగింది అనేది పక్కన పెడదాం. కొంతమేరకు ఆంధ్ర ప్రాంతమే నష్టపోయింది ఈ అంశంలో. నిజానికి ఎప్పుడెప్పుడో 1960లు 70లోనే Telangana ఆంధ్ర వేరు చేయాల్సి ఉండే, కానీ ఆ రోజు చేయలేదు. ఆ రోజు రాజకీయాలు ఆ రోజు చేయనివ్వలేదు. ఈరోజు రాజకీయాలకు ఈ రకంగా కొంత ఈ కాలం యువత బలైంది అని చెప్పాలి. ఓకే, దాన్ని అటు పెడదాం. ఇవాళ Telangana లో రకరకాల సంస్థల పేర్లు మారుస్తూ వస్తున్నారు. విచిత్రం ఏంటంటే ఆ సంస్థల పేర్లు మార్చటంలో దేవుళ్ళ పేర్లు కూడా మారుస్తున్నారు. ఉదాహరణకు చూద్దాం. మొన్న Telangana శాసనసభలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలుగు విశ్వవిద్యాలయం పేరుని పొట్టి శ్రీరాములు అని ఉంది కదా, దాన్ని మారుస్తున్నాము. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయంగా మారుస్తున్నాము అని పేరు చెబుతూ దానికి కారణాలు కింద ఆయన కొన్ని ఉటంకిస్తే నాకు చాలా బాధ కలిగింది. ఆ అంశంలో ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయానికి కాళోజీ పేరు పెట్టారు. ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విద్యాలయానికి ఆచార్య జయశంకర్ గారి పేరు పెట్టారు. వైఎస్ ఉద్యానవన విశ్వవిద్యాలయానికి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టారు. శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ విశ్వవిద్యాలయానికి పివి నరసింహారావు గారి పేరు పెట్టారు. వరుసగా చూస్తే ఎంత విచిత్రంగా అనిపిస్తుంది చూడండి. సరే, ఎన్టీఆర్ గారి పేరు మారుస్తున్నారు అంటే ఎన్టీఆర్ గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ కూడా రాజకీయాల్లో ఉంది కాబట్టి మీరు తెలుగుదేశం పార్టీని వ్యతిరేకిస్తారేమో కాబట్టి, తెలుగుదేశం పార్టీ సంబంధించిన వ్యక్తిగా ఎన్టీఆర్ను చూస్తారేమో కాబట్టి మార్చారేమో అనుకుందాం. ఓకే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కూడా ఇదే రాజకీయ కోణంలో చూసి మార్చారనుకుందాం. ఆచార్య రంగాన్ని కూడా మనం ఓకే టేక్ it అని లైట్గా తీసుకుందాం. కానీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, వెంకటేశ్వర వెటర్నరీ విశ్వవిద్యాలయాన్ని పేరు మార్చి పివి నరసింహారావు గారి పేరు పెట్టడం ఏంటి? సో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కూడా మీరు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా చూస్తున్నారా? చూడనప్పుడు ఆయన ఒక ప్రాంతానికి సంబంధించిన దేవుడు కాదు కదా, ఒక మతానికి సంబంధించిన దేవుడు. హిందూ మతం యావత్తు ఆయన్ని, ఆ భగవంతుణ్ణి, ఏడుకొండల కలియుగ వెంకటేశ్వరుని పూజించే ఒక శక్తి ఆయన. అలాంటి దైవానికి సంబంధించిన అంశాన్ని కూడా వివాదాస్పదం చేశారు. ఆయన పేరును మార్చి పివి నరసింహారావు గారి పేరు పెట్టారు. ఎంత విచిత్రం అండి, నాకు అర్థం కాదు. Telangana లో హిందూ సమాజం కూడా దీన్ని ఎట్లా చూస్తూ ఊరుకుంది, ఖండించదా? సో పివి నరసింహారావు గారి పేరు పెట్టాలంటే ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం చేయండి. ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేసి దానికి పివి నరసింహారావు గారి పేరు పెట్టండి.
అంతే తప్ప ఉన్న ఆంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి కాదు కదా వెంకటేశ్వర స్వామి అంటే, ఆయన పేరును తీసి పివి నరసింహారావు పేరు పెట్టడం ఏంటంటే ఎంత కళ్లకు గంతలు కట్టుకుని పనిచేస్తున్నారు ఈ అధికార యంత్రాంగం, పాలన యంత్రాంగం అనేది నాకు అర్థం కావట్లా. మీకు ఆంధ్ర ప్రాంతాన్ని వ్యతిరేకించాలి, ఆంధ్ర ప్రాంతీయుల్ని ద్వేషించాలి, వ్యతిరేకించాలి, వాళ్ళ పేర్లు తీసేయాలంటే తీసేసేయండి, అంతే తప్ప దేవుడి పేరు కూడా తీసేస్తారా? హిందూ సమాజం కూడా కళ్ళప్పగి చూస్తూ ఉంటుందా? చాలా విచిత్రంగా అనిపించింది. సో రాజకీయ నాయకుల పేర్లు తీసేసినా పర్లేదు, కానీ తెలుగు వారి కోసం పోరాడిన వ్యక్తి పొట్టి శ్రీరాములు. తెలుగు వాళ్లకు ఒక రాష్ట్రం కావాలని పోరాడిన వ్యక్తి. కేవలం ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాళ్లకు ఒక రాష్ట్రం కాదు, తెలుగు వాళ్లకు భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం పోరాడిన వ్యక్తి. సో ఆయన్ని కూడా ఈ Telangana నుంచి వేరు చేశారు. సో ఆయనకు సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు మాట్లాడట్లా, మేధావి వర్గం కూడా ఎవరు మాట్లాడట్లా ఈ అంశంలో. అంటే ప్రాంతీయ ద్వేషం ఏ రకంగా ఉంటుందో మనకి వీటిని బట్టి తెలుస్తూ ఉంది. అంటే తిరుమల Tirupati దేవస్థానంలో కొలువై ఉన్నాడు కాబట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆ తిరుమల Tirupati దేవస్థానం ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి ఆ వెంకటేశ్వరుని కూడా ఆంధ్ర ప్రాంతీయుడిగా భావించారా? ఎంత విచిత్రం చూడండి. సో దీని మీద నాకు చాలా బాధ కలిగింది. సో అంటే ఎట్లా ఉండాలి అంటే మీరు స్వాతంత్ర సమరయోధుల్ని లేకపోతే స్వతంత్రం వచ్చిన తర్వాత ఉన్న ఒక గొప్ప నాయకుల పేర్లని మీరు ప్రాంతంతో ముడిపెట్టి చూడద్దు. ఒక టంగుటూరి ప్రకాశం పంతుల్ని ఆ రకంగా చూస్తాము మనం, చూడకూడదు. పొట్టి శ్రీరాములు కూడా ఆ రకంగా చూడకూడదు. చివరికి దేవుళ్ళను కూడా చూసే పరిస్థితి వచ్చిందంటే చాలా జాలి కలుగుతోంది. మతం అలాగే రైట్, చిన్న టేక్, భాష మతాన్ని కూడా మించిన ప్రాంతీయ ద్వేష భావన ఇవాళ నేను కొన్ని కొన్ని సందర్భాల్లో చూడటం అనేది చాలా బాధాకరంగా నాకు కనిపెడుతోంది. డెఫినెట్గా దీని మీద ఒకసారి పునరాలోచించాలి. ఇలాంటివి నెక్స్ట్ అయినా ఇలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంత పునరాలోచించి కాస్త వివేకంతో వివేచనతోటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది.